Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం ఒక లక్ష్యం ఏర్పరచుకున్నప్పుడు, మనం ఒక దాన్ని ప్రయత్నిస్తున్నప్పుడు అది ప్రతిరోజు మనం అనుకునే విధంగా ఉండాలి, మనం అనుకున్నది సక్సెస్ చేయాలి, మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చాలి అని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ కాలం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉండదు. ఒక్కొక్కసారి మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటే మనం అనుకునే జరగకుండా మనకు అవకాశాలు రాకుండా ఉంటాయి అన్నమాట. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా మనం ఓపికగా, స్థిరంగా, కాన్సన్ట్రేషన్తో ప్రయత్నిస్తూ పోతే మనకి కొన్ని రోజులు సాధ్యపడంది కూడా ఓపికగా, స్థిరంగా కంటిన్యూషన్లో ఉన్నప్పుడు కంపల్సరిగా మన జీవితంలో ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోగలుగుతాం అన్నమాట. వీటన్నిటికి కారణం ఏం లేదు, ఫోకస్డ్గా, కాన్సన్ట్రేషన్గా, ఓపికగా అది నిరంతరం చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మనం మధ్యలో మన ప్రతికూల పరిస్థితులు వచ్చినాయి కదా అని చెప్పేసి ఆగిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోతే, బాధపడుతూ ఉంటే, యాంగ్జైటీకి వెళ్ళిపోయినప్పుడు మనం ఆ పనిని ముందుకు తీసుకెళ్ళలేమన్నమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు, అన్ని రోజులు ఆ అనుకూలమే కాకుండా ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఉండవు. అన్ని రోజులు మనకు నచ్చినట్టు ఉండవు, అన్ని రోజులు మనకు నచ్చే విధంగానూ ఉండవు. ఈ రెండు ఇక్కడ మనం గమనించి, కానీ రెండింటిని ఒకే వేలో తీసుకుని మనం చేయాలనుకున్నది మాత్రం కంటిన్యూగా, స్థిరంగా, ఓపికగా చేసుకుంటూ పోతే కంపల్సరిగా మనం అనుకున్నది నెరవేర్చుకోగలుగుతాం అనేది మీరు గమనించాలి. ఎందుకంటే మనం అనుకుంటాం కొన్ని రోజులు మనకు నచ్చినవి మనం అనుకున్నవి చేయలేనప్పుడు మనం చాలా బాధపడుతూ ఉంటాం. అరే అవటలేదు, నాతో అవట్లేదు, నేను ఇది అనుకుని ఇది రీచ్ అవ్వలేకపోతున్నాను రీచ్ అవ్వలేకపోతున్నాను అని చెప్పేసి రకరకాలు అనుకుని మనం బాధపడి ఇక తర్వాత చేసే ప్రయత్నంలో కూడా మనం యాక్టివ్గా చేయలేక డిప్రెషన్కి వెళ్ళిపోయి మనం ఆ పనికి తగ్గ పని చేయలేమన్నమాట. దానివలన మనం అనుకున్నది సక్సెస్ అవ్వలేము. కానీ ఎప్పుడైతే నిరంతరం కంటిన్యూగా మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మనం ఓపికగా, స్థిరంగా ఉండి ప్రయత్నిస్తూ పోతే కంపల్సరిగా మనం సక్సెస్ అవ్వగలం, మనం అనుకునే లక్ష్యాన్ని నెరవేర్చుకోగలం, విజయాన్ని సాధించుకోగలం. కాబట్టి మీరు ఇది గమనించుకుని ఎలాంటి పరిస్థితుల్లోనూ మీరు అనుకున్న లక్ష్యాన్ని వదలకుండా ముందుకెళ్ళండి, మీకు విజయం తథ్యం.